దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలి. కష్టాల్లో బాధల్లో ఉన్న బిడ్డలకు విడుదల యేసునామంలో కలగాలి. మన దేవాతి దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడువని ఎడబాయని దేవుడు. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకుటలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, కొన్నిసార్లు మన ప్రార్థనలు ఎలా ఉంటాయంటే మన భోగాల కోసం, మన సుఖాల కోసం, మన సొంత అభిప్రాయాల కోసం అడుగుతూ ఉంటారు. చాలామంది ప్రార్థించేటప్పుడు మరి మన కోసం మనం అడగటం కాదు, కానీ ఆత్మీయ జీవితంలో మనం ఎలా నడుచుకోవాలో ప్రార్థించాలి. అందుకే ఇక్కడ యాకోబు గారు పత్రిక రాస్తూ అంటున్నారు, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తమే ప్రార్థిస్తున్నారు. మీకు సొంతంగా మీ యొక్క వ్యసనాల కొరకు మీ ఇష్టానుసారంగా ప్రార్థిస్తున్నారు. మీరు పొందుకోవలసింది ఆత్మీయంగా కాదు, శరీర భోగాల కోసమే మీరు ఆశపడుతున్నారు అంటున్నారు ఆయన. ఏండి మరి దాని విషయంలో దేవునికి ఎంతో బాధ కలుగుతుంది. ఏండి మరి మనమంట భోగముల కొరకు వినియోగించుటకై దురుద్దేశముతో ప్రార్థిస్తున్నారంటండి. ప్రార్థనలు ఎలా ఉన్నాయండి? దురుద్దేశం. దురుద్దేశం అంటే చెడు తలంపు, చెడు ఆలోచన, చెడు మనసు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధత కలిగి మంచి విషయాల గురించే ప్రార్థించాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారంటున్నారు. మరి మన భోగాల కోసం మనం దురుద్దేశాలతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఎలా ఏండి? మరి ఎంతో భయంకరమైన దినాల్లో మనము మన హృదయాల్ని దేవునికి అప్పగించుకోవాలి. దురుద్దేశంతో అడుగుతున్నారు అంట, కానీ మీకేమీ దొరకటలేదు. ఏండి, దురుద్దేశాలతో ప్రార్థన చేస్తే మనకేమీ దొరకదంట, ప్రయోజనం లేదు. అడుగుతున్నాం కానీ మనం అడిగిన దాన్ని పొందుకోలేం. ఎందుకంటే మనము దేవునికి భయపడి అడగట్లేదు, దేవునికి విధేయత కలిగి ప్రార్థించట్లేదు.
స్వార్థ హృదయాలతోనూ ఒకరికంటే ఒకళ్ళు హెచ్చించుకొని, అమ్మో మా పక్కోళ్ళు ఇలా పాడైపోవాలి, మేము బాగోవాలి, ఇలాంటి ప్రార్థనలు దేవుడు ఆలకించరు. దురుద్దేశం. మరి నీ ప్రార్థన అనుభవం ఎలా ఉంది? ప్రియ సహోదరి సహోదర, ఆత్మికంగా నీవు నడుచుకుంటున్నావా? దేవుని రాకడ ఆసన్నమైపోతుంది. ఎక్కడ చూసినా అక్రమము విస్తరించిపోతుంది అండి. ఎక్కడ చూసినా పాపం పరిపక్వం అయిపోతూ ఉంది. ఈ కడవరి దినాల్లో మరి నీ ప్రార్థన అనుభవాలు ఎలా ఉన్నాయి? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. మనల్ని మనం ఒకసారి వెను తిరిగి చూసుకుంటే మన దేవుడు మనకి గొప్ప మేలు చేస్తారు. కాబట్టి నీ ప్రార్థన అనుభవంలో పరిశుద్ధత కలిగి నీవు నడుచుకో. దేవుడు నీ హృదయ వాంఛ తీరుస్తారు. ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నా నీ దేవుడు నిన్ను విడిచే దేవుడు కాదు, విడువని ఎడబాయని దేవుడు. కాబట్టి అందరం చక్కగా భయం కలిగి నడుచుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును మా తండ్రి, ఈ కడవరి కాలంలో మా ఆత్మీయ జీవితాలు ఎలాగున్నాయి మమ్మల్ని మేము పరిశీలన చేసుకోవాలి. ప్రభువా, మీకోసం సిద్ధపరచండి తండ్రి. నాయన పరిశుద్ధమైన హృదయాలు దయచేయండి. నిన్ను అడగడానికి భయభక్తులు కలిగి ప్రార్థించాలి అయ్యా, వినయ విధేయతలతో ప్రార్థించాలి. అట్టి ప్రార్థన అనుభవం మాలో పెట్టండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. ప్రియమైన తండ్రి, ఎంతైనా నమ్మదగిన దేవుడు, అలాగే కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా చిక్కు సమస్యలు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేయనైనా సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. యేసు నీకు వందనాలు అయ్యా. యవన బిడ్డలను కాపాడండి. అందరికీ నీ భద్రత కాపుదలి నాయన. నీ రాకడలో మాకు ఎత్తబడే గుంపు మీతో ఉండాలి. మీ చిత్తాన్ని నెరవేర్చి మహిమ పొంది శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.